Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎరా ఏమైంది?
ఎంత వెతికినా దొరకలేనా?
మాట అన్న ఉంటే చంపేస్తా.
ఎందుకైనా మంచిదని జైలుకెళ్ళి ఎంక్వైరీ చేసిన ప్రతి నెల ములాఖాత్ కూడా అన్వర్ అంటానా దుర్గాదాస్ని కలుస్తుండంట.
అన్వర్ గాడా?
అవునా?
వెళ్ళు, మాట వేసి మరి పట్టుకోవాడు దొరికితే చాలరా. మన మీద పడిగితే పాము కాస్త మన పాదాల దగ్గర పడ ఉంటుంది. అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా. వెళ్ళు.
పాలకొల్లు సీనుగాడు కొడుకువా నువ్వు?
సడన్ గా ఈ గేమ్ పెట్టామేంట్రా?
రేయ్, అమ్మాయిలు ఎంత ఆనందంగా వచ్చితే అంత తొందరగా అలా మనుషులకు దూసుకెళ్ళిపోవచ్చురా. ఇదంతా స్కీము. ఇప్పుడు చూడు, మేఘనాన్ని టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా. దీనికి నీకు ఆపరేషన్ కావాలరా?
కోఆపరేషన్? ఈ ఆటకు నాకు సంబంధం లేదు.
ఆహా,
దొంగ కాదండి, లవ్ కుమార్ని ప్రేమ కోసం పుట్టాను. మీరు వదలకపోతే చచ్చిపోతాను బాబు.
కుమారా, అయ్య బాబోయ్.
లాగండి. అయ్ బాబోయ్. కొండచిలువ కప్ప పిల్ల పట్టినట్టు పట్టేసింది. అర్జెంట్గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఎందుకు?
ఆర్ఎక్స్ కార్డు ఉంది, ఆ ప్యాకేజ్లోనే ఇదంతా సెట్ అవుతుంది.
Love Kumar is gone. ఇప్పుడు నెక్స్ట్ దొంగ ఎవరంటే నేనే. మేఘనా గారు కొంచెం కడతారా?
మా తమ్ముడు వస్తున్నాడే.
అయ్యో మేఘనా గారు,
ఎంత ధైర్యం నీకు? ఈ అబ్బాయి నా ఇంట్లో పులిలు ఆడుకోవాలి కానీ మనుషులు ఆడుకోవాలి. ఒళ్ళు తిమ్మిరిగా ఉందా?
నమస్కారం రాజు గారు.
ఆటలాడుతున్నారు.
దొంగే హీరో అని ఆట ఆడుతున్నామండి.
దొంగే హీరోనా? అలాగా?
అవును రాజు గారు, మీరు మాతో ఆడండి. పులి లాంటి మీతో ఆడే ఆనందం మాకు ఇవ్వండి ప్లీజ్.
చూడు, బేసిక్గా ఇవన్నీ నాకు అలవట్లేదు, కానీ అడుగుతున్నావు కాబట్టి ఓకే. ఒకటి గుర్తుంచుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. Be careful.
Okay.
కత్తి ఇంతేనా? ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నారు అంతే కదా?
అంతే అంతే.
ఓ my God, start చేయండి. ఏ నువ్వే కదా?
కాదండి, కత్తిసీని చంపేశాడు.
నేనేనండి నేనేనండి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. రెడీ, స్టార్ట్. ఏ సీను, తెలుసు తెలుసు, నువ్వేం తెలుసు, నువ్వే కదా?
నేను కాదండి, మీ వాడు.
అవునండి, నేనే చంపేశాను.
ఇప్పుడు కొట్టండి రా, పులిలా పులిలా నన్ను కొట్టండి రా. ఆగండి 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 రా, ఆగండి రా.
హలో హలో, అలాగండి, వచ్చేస్తాను వచ్చేస్తాను.
రాజుగారు రాజుగారు రాజుగారు, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి? మధ్యలో వచ్చి మీతో ఆడుకోవాలనుందండి.
వాచిపోతుంది ఇక్కడ, అర్థం చేసుకోమంటారు
ఏంటి రాజుగారు?
ఏమే, అమ్మాయిని త్వరగా రెడీ చేయండి, ముహూర్తం దగ్గర పడుతుంది.
అమ్మాయి ఎప్పుడో రెడీ అండి. మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు.
ఏటా మూల సంగతి ఇంకా బయలుదేరలేదా? నేను ఫోన్ చేసి కనుక్కో.
అన్నయ్య, చిన్నబాబు గారు వచ్చారు.
వందేళ్ళు ఎదోకే ఇప్పుడే అనుకున్నాం, అప్పుడే వచ్చాడనమాట.
లోపలికి రానంటున్నాడు.
ఏమైందిరా?
ఏమైందంటారేంటండి? నిడదవోలు నారాయణరాజు గారి కుమారుడు నిడదవోలు నాగరాజుని ఈ ఇంటికి చిన్నల్లుని నన్ను పిలవకపోయినా పర్వాలేదండి, మా నాన్నగారిని పిలిచే పద్ధతి ఇదేనా?
అదేంటి బావా అలా అనేసావు? భార్యాభర్తలు వచ్చి మొట్టమొదటి కార్డు ఇచ్చింది ఆయనకే కదా.
ఆహా, మీ భార్య భర్తలు ఇద్దరు వస్తే సరిపోద్దా? ఇంకెవరు రారా? ఇంట్లో వాళ్ళు ఎవరు రారా?
ఏంటండి?
నీకేం తెలియదు, నోరు మూసుకో.
అన్నయ్య గారు లోపలికి రండి.
లోపలికి రా బావా, అందరూ చూస్తున్నారు, పరువు పోద్ది.
ఆ పరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ దిగబెట్టేస్తున్నాను చూడు. పెళ్ళైన వెంటనే వచ్చేయి, లేదనుకో నువ్వు ఇంకిక్కడే ఉంటావు. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
కరెక్టే సార్, ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
ఎవరు నువ్వు?
నా పేరు కత్తిసీని సార్, పెళ్ళికి వచ్చానండి. నాకేమో బొక్కలున్న పెంకుడులు ఇచ్చారు సార్. అయినా నేనేం ఫీల్ అవ్వలేదండి. కానీ మిమ్మల్ని ఇలా అవమానిస్తారు చూసారా, చాలా ఫీల్ అవుతాను సార్.
అది అలా గట్టెట్టాలి. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఉన్న గౌరవం, పరువు, ప్రతిష్ట పోతాయి.
అవునండి, పెట్టిన ముహూర్తం వదిలేసి మీరొచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతిమాలతారు చూసారా, ఇలాంటి వాళ్ళ ఇంటికి వస్తే మీ పరువు పోద్దండి. చూడండి సార్, అప్పగింతల రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. చూడండి, అది మీ ప్రతిష్టకు భంగమేనండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా పిచ్చా?
నాకు కాదు సార్, వాళ్ళకి మీరంటే పిచ్చి. వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు, కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పనులు అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్. మర్యాదలు అన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్, పంచుకునేవి. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు, కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్. అంతెందుకు సార్, వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరింత దూరం వస్తారా సార్? ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్.
నాగరాజు గారు, మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే.
కత్తే చూడు ఎలా అదరగొట్టేస్తాను. ఇదిగో చిన్నబామ్మర్ది, నువ్వు వదిలే.
ఓకే.
అదేనయ్యా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే, నేను చూసుకుంటానని. పద.
అన్నయ్య, చాలా thanks అన్నయ్య.
అన్నయ్య
ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని, కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది.
చూడమ్మా, ప్రాబ్లం ఎక్కడుంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది. ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు చేశాను అంతే. నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా. నువ్వు హ్యాపీగా వెళ్ళు.
సీను, నువ్వు నిజంగా కత్తి.
హలో,
చెప్పు అమ్మర్ది.
నీకు గుడ్ న్యూస్ బావా.
చెప్పు.
మేఘనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు కత్తి అంది బావా.
ఓకే కత్తి, నువ్వు సూపర్.
మేఘనా ఎలాగోలా తెగొట్టేసి నేను తిరుపతి తీసుకొచ్చేస్తాను బావా.
తీసుకొచ్చే మీ అక్క బంగారం అమ్మేసైనా సరే మీ పెళ్లి చేసేస్తాను. నేను కూడా కాళ్ళను చొక్కాలు వేసేసుకుంటాను.
ఓకే బావా.
అమ్మ కత్తి సీనుగా, నువ్వు వచ్చింది ఎందుకా చెప్తా. ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా సంపియాలో అక్కడ సంపెత్తాను. అబ్బాయి రాజు గారు,
ఎంత ధైర్యం రా నీకు? రవితేజకి కార్డు పంపించలేదా? భీమాలో వచ్చినప్పుడు నన్ను కలిసి వెళ్తాడు కదా, షూటింగ్ వెళ్తే దొప్పి తింటున్నా కదా, నీ కూడా తగ్గించాను కదా. అలాంటప్పుడు పెళ్లికి పిలవకపోతే ఫీల్ అవుతారు కదరా, ఫీల్ అవుతారు కదరా. ఎంత ధైర్యం రా నీకు నా ఫ్రెండ్షిప్ చెడగొట్టడానికి?
అబ్బాయి రాజు గారు, అబ్బాయి రాజు గారు, అబ్బాయి రాజు గారు, ఆ కత్తి సీన్ గాడు వచ్చింది పెళ్ళికి కాదండి.
నిన్ను చంపేస్తాను ఈరోజు. నీ అంతు ఏంటి మరి? నిజంగానా?
అబ్బాయి రాజు గారు, మీ పాదాల మీద ఒట్టండి.
ఎక్కడ్రా వాడు?
Thank you thank you thank you thank you thank you.
Seenu, ఇంకో జోక్ చెప్పవా?
ఇంకో జోకా? ఒక చీమ ఒక దోమ రెండు పెళ్లి చేసుకున్నాయి. పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ చేసుకోవాలి కదా. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్రాండ్ గా మల్లెపూలు గిల్లుపూలు స్వీట్స్ ఫ్రూట్స్ తో ఫస్ట్ నైట్ అరేంజ్ చేసాయి. రాత్రి వెళ్ళి చూసేసరికి ఆ దోమేమో రూమ్ బయట ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఓతగా తిరిగేస్తుంది సీరియస్ గా. ఫ్రెండ్ ఒకడు వచ్చి, ఒరే బయట ఏం చేస్తున్నారా, లోపలికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదరా అని అడిగితే ఆ దోమేమో, ఒరే లోపల ఆల్ అవుట్ పెట్టుకొని పడుకుందిరా అన్నాడంట.
వాడు ప్రాణాలతో ఉంటాడు ఈరోజు.
అబ్బాయి రాజు గారు, ఆడు చాలా తేడాగాడండి.
చూడు నువ్వు చూడు, నువ్వు నోరు మూయ్.
మీ అందరికీ నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే కత్తి సీను అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి 9845678945కి SMS చేయండి.
ఎందుకు? మా ఫోన్ నెంబర్స్ తెలుసుకోవడానికా?
ఈ సెలికత్తలు సెడగొట్టడానికే పుడతాయి.
పాలకొల్లు
తెలుసా నీకు?
తెలియదు సార్, పాలకొల్లు మా అమ్మమ్మ వాళ్ళు సార్.
ఎక్కడ్రా సీనుగాడు?
పిలవమంటారా?
అమ్మాయిల కోసం వచ్చారా మీరు? పిసికేస్తా దా, దా. ఈ పులితోనే అట్లా మీ సంగతి తెలుస్తారా ఈరోజు?
1 minute. ఏంట్రా?
ఎక్కడ్రా వాడు?
అయ్యి బాబాయ్, మేము అమ్మాయిల కోసం రావడం ఏంటి సార్?
ఎవరు ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నారో నాకు తెలుసురా. అయ్యో తర్వాత నేనే నా పులిపాలు తాగింది. మీ సంగతి తెలుస్తాను ఈరోజు చూడు.
నాకు చిన్న పని ఉంది, రాత్రి కదమ్మ కార్యక్రమంలో కలుసుకుందామే. బాయ్. ఎలా మేనేజ్?
కాలేజ్లో ఏసీ ఏసీ నేను తీసుకొచ్చింది వాళ్ళని జోకులేసి నవ్వించడాక. నా ప్రేమ సంగతి ఏం చేసావు?
అయ్యో మీ పని మీద ఉన్నాను సార్. ఇదిగో అక్కడ మేఘనా నవ్వుతా ఉంది కదా, మీరు అటు చూసి నవ్వండి.
నవ్వుతే
నవ్వితే లవ్ పుడుతుందండి. మీరు నవ్వండి, నేను లవ్ పుడిచేద్దాం కదా.
నీ సిక్కి సిమ్మాలి you go I smile.
మీరు నవ్వుతా ఉండండి.
సీను పక్కనుంటే భలే టైం పాస్ అవుతుంది కదా.
వస్తానని చెప్తున్నానుగా.
పిలవరా సీనుగాడిని, చంపేస్తాడు లేకపోతే పిలువు.
హలో సార్, సార్ నేను కత్తిని సార్. అదే సార్, సాహస బాలుడు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా, ఆ అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్. తన గురించి చెప్పమంటారా? తను పిల్లాడు కాదు సార్, పిడుగు. ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్ సార్. రాజాన్ని గడగడలాడించిన కట్ట బ్రహ్మన్న సార్.
అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.
ఎందుకంటారా సుస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలుంచావా?
ఏం సార్, బయోడేటా రెడీ చేయమంటారా? Okay okay. ఏంటి రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు ఇప్పిస్తారా? Thank you sir, thank you sir, you are great sir.
బంగారం.
రాజుగారు, మీరు వచ్చి ఎంతసేపు అయింది?
నా గురించి చెప్తున్నప్పుడు బంగారం.
హో షేట్ షేట్ షేట్, మొత్తం వినేసారా? మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కదా.
బంగారం, రాష్ట్రపతి చేతుల మీద నాకు అవార్డా? Thanks బంగారం, Thanks.
Welcome.
అమ్మా,
నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే ఈ బంగారు కొండ అమ్మాయిల కోసం వచ్చాడని చెప్తావా నువ్వు?
నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పాడా?
బంగారం ఏడకు బంగారం, నువ్వు ఏడిస్తే తట్టుకోలేను.
అయ్యో అయ్యో, ఎవడో కాసుల కోసం కక్కుర్తి పడ్డవాడు ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా?
అబద్ధం చెప్తావా?
మా అబ్బాయి గారికి అవార్డు రావాలండి, రావాలి.
అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పడ్డాను.
ఎవరు నాన్నా, ఎవరు? వస్తా.
అటు చూడు, ఇటు తిరుగు, ఇప్పుడు చెప్పు.
ఒరే ఏకా, కుక్కని కొట్టినట్టు కొడతాన్రా నిన్ను. ఇక్కడ ఉండు బంగారం. కానీ
తీబే.
ఈకా పెళ్ళికొచ్చి అమ్మాయిల్ని చూసిన అవుతావరా?
నేను అమ్మాయిని చూసి నవ్వలేదు సార్, పెళ్లి చూసి వెళ్దాను వచ్చాను సార్.
చంపేస్తా. రే, ఈ క్షణం నుంచి ఇది మన ఇంటి పనర్రా.
పండు రాజుగారు, మాటి మాటికి ఈక ఈక అనకండి సార్, పక్కన లేడీస్ ఉన్నారు.
ఏ ఈకా మరి
వద్దులేండి, ముందు కన్ఫర్మ్ చేసుకోండి.
అది ఇదిగో, ఈడు పొలి మీద దాటాడంటే చంపేయండి, గుమ్మం దాటావంటే పగిలిపోద్ది.
అయిపోయి.
అది రా.
నువ్వు దొరికిపోతావు, ఎంత భయపడ్డాడు రా బావా.
ఒరేయ్, ఈ కత్తి సీనుగాడి పట్టుకోవడం అంత ఈజీ కాదురా.
తప్పించుకోవాలని చూస్తే చచ్చిపోతావు.
రే అన్వర్, మీ అన్న ఎలా ఉన్నాడ్రా?
నీ చావెలా ఉందని అడుగు.
ఎవడన్నాడ్రా ముసల్మాన్ అంటే టెర్రరిస్ట్ అని? ఇదంతా తప్పు. ముసల్మాన్ అంటే ప్రేమ, ముసల్మాన్ అంటే నమ్మకం, ముసల్మాన్ అంటే విశ్వాసం. ఈ మూడు కలిపి 14 ఏళ్ళ నుంచి చర్లపల్లి జైలు చుట్టూ ఎలా తిరుగుతున్నాడు చూడు. ఏ అన్వర్, ఎందుకురా దుర్గాదాస్ కోసం ఎంత కష్టపడుతున్నావు? నేను చూడు ఎలా ఉన్నానో.
రే శంకర్, సింహం అడవిలో ఉన్నంత వరకే అడవంతా అదుపులో ఉంటుంది. అడవి దాటి బయటికెళ్తే కుక్కలు, నక్కలు, తోడేళ్ళు, తోక ఉన్న ప్రతి జంతువు సింహాసనం ఎక్కి కూర్చుంటాయి. అదే సింహం తిరిగి అడవిలోకొస్తే వేటాడేస్తది, వెతికి వెతికి వేటాడేస్తది.
తెలుసు, బయటికి వస్తుంది నా పాలిట మృత్యు అని తెలుసు. అందుకే నా ప్రాణాలు కాపాడుకోవడానికి నిన్ను పట్టుకున్నాను. చెప్పరా అన్న బిడ్డ ఎక్కడ్రా?
చెప్పన్రా.
చెప్పరా అన్న బిడ్డ ఎక్కడ్రా?
అన్నా, నిన్ను ఎంత కొట్టినా కానీ ఒంట్లో నుంచి రక్తం వస్తుంది కానీ నోట్లో నుంచి మాట వస్తలేదన్నా.
ఏ అడిగిన వెంటనే చెప్పడానికి ఇదేమన్నా చందమామ కదేంటరా? కొన్ని విషయాలకు కర్ర కదుర బుర్ర వడలి.
నిజం చెప్పు, చచ్చిపోతావురా.
నీ చావు చూడకుండా నేను చావన్రా.
ఏయ్, మొబైల్ సిమ్ తీసి ఈ అడ్రస్ మీద ఉందో ఎంక్వైరీ చేయి. అక్కడ ఐడి ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో నా ప్రాణం ఉంటుంది.
అందరికీ welcome welcome welcome. మీ అందరి కోసం మీ కత్తి సీను అరేంజ్ చేసిన song and dance program. So let start. Mass masala.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలై కురిసింది.
రే ఇక మంచి ఊపున్న పాట అయ్యిరా.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను.
నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను.
ఏడు ప్రసాద్.
అసలు ఎప్పుడూ అబ్బాయిలు పట్టించుకోని మన మేఘన ఈ మధ్యన చదువు కూడా వదిలేసి ఆ సీనుగాడితో జోకులు, పాటలు, డాన్సులు మనోడు బాగా మార్చేశాడు కదే.
దీని వాడు చాలా తెలివిగా పడగొడుతున్నాడు.
చూడండి, నేను ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నాను అంతే.
మొదట స్నేహమే, తర్వాతే ప్రేమగా మారుతుంది. ఎన్ని సినిమాల్లో చూడలేదు.
ఈ ప్రేమ గివ నాకు పడవని మీకు తెలుసుగా.
అది వాడు తెలుసుకొనే జాగ్రత్తగా లైన్ వేసుకుంటూ వెళ్తున్నాడు. వీడితో 4 రోజులుంటేనే ఇంత ఆనందంగా ఉంటే జీవితాంతం ఉంటే ఇంకెంత ఆనందంగా ఉంటుందో అన్నది క్రియేట్ చేస్తున్నాడు.
అంటే అందుకే ఇదంతా చేస్తున్నాడా?
కాకపోతే నీ చుట్టే ఎందుకు తిరుగుతున్నాడు?
ఇప్పుడు నువ్వు చదివినా ఎక్కదు గానీ వచ్చి పడుకో.
నాకు నిద్ర రావట్లేదు, మీరు పడుకోండి.
ఈ అబ్బాయిలు ఇంతేనే, మనం పడే వరకు వాళ్ళు పడుకోరు, పడిన తర్వాత మనల్ని పడుకోనివ్వరు.
నేను పడనని చెప్పానుగా.
పడను పడను అనేవాళ్లే తొందరగా పడిపోతారు. అది ప్రేమ. ఏదైనా చేస్తుంది, ఏవైనా చేయిస్తుంది.
పద వంగ, ఇటు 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 ఇటే, ఇలా తిరిగా దించా. ఈ దండలన్నీ ఇక్కడ కట్టు.
నేను కట్టను.
ఏ అబ్బాయి రాజు గారిని పిలమంటే
పెళ్లి పనిలో ఉన్నా అని చెప్పా కదా, పద్దాక నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకరా.
వద్దండి, కడతాను కడతాను.
ఏంట్రా పోలవరం ప్రసాద్?
ఈ పోలవరం ప్రసాద్ ఎవరు?
అమ్మాయిల బ్రోకరు.
ఏంటి కలకత్తా బండే 2008? బాగా ఘాటీలు తిరిగి బోరుకొచ్చి ఉంటుందిరా, సుఖం లేదు. నువ్వు లైన్లో ఉండరా. ఏంటమ్మా?
షిఫ్ట్ ఉంటే ట్రై చేయమని చెప్పండి, నేను ఎప్పుడు ఎక్కలేదు.
స్విఫ్ట్ నువ్వు ఎక్కుతావా? నేను చూస్తున్నా.
అబ్బో ఏమైంది లవ్?
అరే సీను, ఏం దరిద్రం పట్టుకుందో అర్థం కావట్లేదురా.
అంటే ప్రేమన్నాక తన్నులు తప్పవు లవ్.
అరే సీను, 2012లో ప్రపంచం అంతం అయిపోతుందంటరా. నా మ్యాటర్ తొందర సెటిల్ చేయరా, ఆ మేఘన వస్తుంది.
Don't worry love, నువ్వు అంది నిజమే, నేను తెలిచేస్తాను కదా, చూస్తూ ఉండు.
తెలిసే.
Hi, good morning. మీకు హాఫ్ సారీ అద్దరింది. ఇదేంటి యూటర్న్ ఇచ్చింది? మేఘనా గారు, మీరందరు గుడికి వెళ్తారంట. ఒరే బావా, నీకో గుడ్ న్యూస్. వినుబే, గుడ్ న్యూస్.
ఏంట్రా మేఘన ఒప్పేసుకుందా?
లేదురా, నన్ను అవాయిడ్ చేసి తల తిప్పేసుకుంటుంది.
అవాయిడ్ చేస్తే బాధపడాలి కానీ నువ్వేంట్రా సంతోషపడుతున్నావు?
ఒరే దూర్, నేను లవ్ చేసిన సంగతి నేను చెప్పకుండా తను తెలిసిపోయిందిరా. ఇప్పుడు చూడు, మేఘన మనసులోకి దూరి మేఘమదనం చేసి I love you చెప్పిస్తా.
పిచ్చి వెధవా.
మేఘనా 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 మేఘనా, నిన్నటి బాగానే మాట్లాడావు, ఇప్పుడేంటి సడన్గా తెలియనట్టు అవాయిడ్ చేస్తున్నావు?
చూడు, నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇక నా వెంట పడకు.
మేఘనా, ఒక్కసారి నేను చెప్పింది విను మేఘనా. మేఘనా ప్లీజ్ ఒకసారి వినవా?
ఎక్కువ మాట్లాడొద్దు. నాకు ఈ ప్రేమ గీమా అంటే ఇష్టం ఉండదు. నా ముందు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు.
అది
వెళ్ళు. అసలు నీలాంటి వాడితో ఇంతవరకు మాట్లాడడమే నేను చేసిన తప్పు.
మేఘనా, నువ్వంటే నా
వద్దనా, ఇంకేం మాట్లాడొద్దు.
అంటే మీరు ఇప్పుడు ఏదో ఇబ్బందిలో ఉన్నట్టున్నారు. మీ ఇంటికి వచ్చి మీ అమ్మతోనో నాన్నతోనో మాట్లాడినా?
సీను, నా గురించి నీకేం తెలుసు? నాకు ఆకలిస్తే అన్నం పెట్టడానికి అమ్మ లేదు, ఆప్యాయంగా చూడటానికి అన్న లేడు. నేను అనాథని, నేను అనాథని.
నా లక్ష్యం, నా ప్రయాణం వేరు. బాగా చదివి 10 మందికి సాయపడాలన్నదే నా ఆశయం. దయచేసి దానికి అడ్డు రావద్దు.
ఈ అమ్మాయిలేంట్రా, నవ్విస్తే నవ్వుతారు, ఆడిస్తే ఆడతారు, సహాయం చేస్తే సంతోషపడతారు, ప్రేమించమంటే ప్రాబ్లమ్స్ చెప్తారేంట్రా?
అరే బావా, మేఘన నీకు పడదురా, వదిలేయ్.
ఎలా వదిలేస్తానరా? ఆ అమ్మాయి కష్టాలు చెప్పింది కానీ నేనంటే ఇష్టం లేదని మాత్రం చెప్పలేదు కదరా. ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్న అమ్మాయిని లవ్ చేస్తే బావ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడ్రా.
నీ బావ ఒకడు మధ్యలో ఏం చేయమంటావురా?
మేఘనాని ఇప్పుడు చూడాలి చూడాలి అనిపిస్తుందిరా.
ఏయ్, తెల్లారితే పెళ్ళి, తేడాలు వస్తే నరికేస్తారు.
మేఘనాన్ని చూడాలంతే.
ఎలారా?
హలో, ఎవడ్రా ఈ టైంలో?
హలో లవ్, నేను మేఘనా.
మేఘనా, నువ్వా?
అవును లవ్, సారీ డిస్టర్బ్ చేశానా?
అలా అనకు మ్యాగీ, నేను చాలా హర్ట్ అవుతాను.
నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు.
చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు, నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను.
నేను ఒక మాట అడుగుతాను, చేస్తావా?
అడుగు మ్యాగీ. ప్రేయసి మాట అడవిలో బాట, ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. నీకు నా గుండె కాయ కావాలా?
వద్దు. నా రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టు, నా హృదయం తలుపులు తెరిచుంచుతాను. I love you అని చెప్పు లవ్.
ఈ పిలుపు కోసం ఇంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నాను. ఇప్పుడే నీ కళ్ళ ముందు ఉంటాను మ్యాగీ, వచ్చేస్తారా?
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ఫుల్ బాటిల్ ఎత్తి దించకుండా తాగినట్టుందే.
I love you మేఘనా.
ఒరే ఈకా, ఎంత ధైర్యం ఉంటే ఆడపిల్లల గది తలుపులు కొడతావరా నువ్వు?
తలుపులు కొట్టడానికి చేతులు ఉండాలి కానీ ధైర్యం ఎందుకు సార్?
ఏ, నాకెదురు చెప్తావా? కాల్ చేస్తాను నిన్ను.
హాయ్.
ట్రిగ్గర్ లాక్ అయిందేంటి?
ఏ లవ్, ఏమైంది? What is the problem?
పెళ్లికనొచ్చి ఆడపిల్లలు గది తలుపులు కొట్టాడు దొంగ సచ్చినోడు.
వాట్? ఎందుకు ఎందుకు ఇలా చేసావు లవ్? నో నో నో, ఇది అబద్ధం అని చెప్పు లవ్.
నువ్వు రిపీట్ చేస్తున్నా.
వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ పెట్టావు?
తలుపు కొట్టి I love చెప్పమని నా సెల్ ఫోన్కి ఫోన్ చేసి చెప్పారు. ఇదిగో కావాలంటే చూడు, ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది, నువ్వే చూడు.
ఏది నంబర్ చూడొచ్చా?
చూడొచ్చు.
ఒరేయ్
ఇదేంటిది, ఉన్న ఒక సాక్ష్యం పగల కొట్టావు?
నోర్ముయ్, నీతో వచ్చినందుకు ఇంతమంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు, మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా?
ఒరే ఏక, నిన్ను కాల్చి చికెన్ 65 చేయకపోతే నా పేరు, నా పేరేంటి? అబ్బాయి రాజు కాదురా.
ఓ భగవంతుడా భగవంతుడా, ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు, ఫ్రెండ్ ఇచ్చావు? నిజంగా వచ్చింది మీకోసమేనండి, మీకై లవ్ చెప్పడానికే. కానీ పక్క రూమ్ టచ్ అయింది. మీ లవ్ని మీరే కాపాడుకోండి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు.
ఒరే ఈక, నిన్ను చంపేసి ఈకలు పీకిన కోడిని కాల్చేది కాల్చేస్తాను రా.
ఆయనకి ఫోన్ చేసి రమ్మని నేనే.
ఏంటి నువ్వు అనేది?
ఆయన నేను ప్రేమించుకున్నాను, నేను రమ్మంటే ఆయన వచ్చారు.
నో సార్, ఆ ఫోన్కి ఈ ఫోన్కి చాలా తేడా ఉంది సార్. ఆ వాయిస్ చాలా స్వీట్గా ఉంది సార్, ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్. నా నమ్మండి సార్.
ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
చేసుకుంటే నేసేస్తాను సార్, నన్ను వదలండి సార్, మా ఊరు నేను చంపేస్తాను.
లవ్, నేను చెప్పేది విను, ఒప్పేసుకో, లేకపోతే ఆ అబ్బాయి రాజు గారు నీ తాట తీసేస్తాడు.
చచ్చిపోతాను రా.
మనం ఉండేది రేపటి వరకే కదా, ఒప్పేసుకో.
అంతేనంటవా?
అంతే
సార్. ఆవిడ ఫోన్ చేస్తేనే వచ్చాను సార్. మేమిద్దరం బాగా లవర్స్ అండి. చూసారండి, ఇప్పుడు ఎలా పులకరిస్తుందంటే పెళ్ళయ్యాక నాకు ఇలా ఉంటది.
పెళ్లికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అల్లరి పెడతారా? ఈ రుద్రరాజు బంగారాజు మిమ్మల్ని చంపేస్తాడు.
బావా, దొరక్క దొరక్క ఫ్రీగా అల్లుడు దొరికాడు, అన్ని ఏం చెయ్యకు బావా, నీకు దండం పెడతాను.
అవునన్నయ్య గారు, అల్లుడు గారిని వదిలేసేయండి.
మీ ఏడుపు మీరు ఏడవండి. పదరా పదవే. నువ్వు వచ్చినప్పటి నుంచి మాకు దరిద్రం పట్టుకుంది.
మిస్ అయిపోయావురా ఇక.
లవ్, నువ్వు సూపర్.
ఇలా బుక్ చేసాడు నన్ను.
అబ్బా అబ్బా అల్లుడు గారు, నేను ఈ ఇంటికి ఇల్లరు గల్లుడిని, మీరు నాకు ఇల్లరు గల్లుడు, ఇద్దరు ఎక్కడే సెటిల్ అయిపోవచ్చు.
లోపలికి రండి, వేడి నీళ్ళతో స్నానం చేదురుగాని.
ఇప్పుడు వదిలేవాడు, నువ్వు వెళ్ళు, నేను వస్తానే.
అయ్య.
ఎవరికైనా పగలపూట పెళ్లి చూపులు జరుగుతాయి, నాకేటో రాత్రిపూట నా కర్మ ఇలా ఏడిచింది.
అలా తయారు చేశాడు.
ఎవడే?
కత్తి సీనుగాడు.
ఏం చేశాడే?
ఏనుగు నీకు తగిలించేశాడు, చిలకనాడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అటు చూడు.
మీనా గారు, నాకు అడిగే సంబంధం లేదండి. మా ఫ్రెండ్ తెలియచేస్తుంటాడండి, వదిలేండి, క్షమించండి. ఇది అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. మీనా గారు, మనం ఒకసారి కూర్చొని
అన్నా.
చెప్పరా.
ఎంక్వైరీ చేసిన భీమవరంలో ఉన్నట్టు తెలిసింది.
వెళ్ళు, వెళ్ళి పట్టుకో.
ప్రేమే ప్రేమే.